జై శ్రీరామ్ జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్జరీ కిశోర చంద్రశేఖరేర్రతిక్షణమా మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కాశీని స్మరిస్తూ కాశీ విశేషాలు తెలుసుకుంటూ కాశీ విశ్వనాథ లింగాన్ని అభిషేకిస్తున్నాం ఇది మన భాగ్యం ఇది అదృష్టం అంటే సహజంగా మనం విశ్వనాథుడి దగ్గరికి వస్తూ ఉంటాము గంగా స్నానం చేసి విశ్వనాథుడిని అభిషేకిస్తూ ఉంటాం కానీ తెలుసుకొని అభిషేకించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి ఈ వీడియోలన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి ఎందుకంటే అనేక పురాణాలలోని విషయాలని జాగ్రత్తగా చదివి భక్తితో మీకు తెలియజేయడం జరుగుతోంది మళ్ళీ వీటిని మీరు పట్టుకోవాలి అంటే చాలా కష్టం అంటే దొరికించుకోవాలంటే మళ్ళీ ఆ విషయం మీకు తెలియాలంటే అంత సులభం కాదు ఈ వీడియోలు మీ దగ్గర నుంచి పోయాయి అనుకోండి డిలీట్ అయిపోయాయి అనుకోండి మళ్ళీ చాలా కష్టం మీకు దొరకవు అయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు ఉంటాయనుకోండి కాబట్టి యూట్యూబ్ ఛానల్ని సపరే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి నేను ఈ మాట అనాల్సి వస్తుంది అనుకోలేదు సబ్స్క్రైబ్ చేసి చేసిపోతే తప్ప మాట కాదనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అనేక కొత్త వీడియోలు మీకు వస్తూ ఉంటాయి పాత వీడియోలు మీరు చూడవచ్చు అవకాశం వీలైనప్పుడల్లా ఇక ఈరోజు మీకు పంచక్రోశ యాత్ర గురించి తెలియజేస్తాను సహజంగా కాశీ ఎంత శక్తివంతమైందో అందరికీ తెలుసు కాశీ మహామహిమాన్వితమైంది మన యొక్క సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది మనం కాశీకి వెళ్ళాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి విశ్వనాథుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది మనం అలా కాశీకి వెళదాము అని అనుకొని గడప గడప నుండి కాలు బయట పెట్టగానే మనకి మూడు జన్మల పాపరాశి అవుతుంది అని అందరికీ తెలిసిన విషయమే అయితే కాశీలో అనేక యాత్రలు ఉన్నాయి కాశీనే ఒక యాత్ర అనుకుంటే కాశీలో అనేక యాత్రలు ఉన్నాయి అది ఒక అద్భుతం కాశీలో అది విచిత్రం అద్భుతం కూడా అందులో అత్యంత శక్తివంతమైంది పంచక్రోష యాత్ర ఆ పంచక్రోష యాత్ర మహిమ వర్ణనాతీతం అనంతంగా ఉంటుంది ఐదు రోజుల పాటు చేసేటటువంటి యాత్ర పంచక్రోష యాత్ర రోడ్డుకి ఎడమవైపు మాత్రమే నడవాలి కుడివైపుకి వెళ్ళకూడదు మొత్తం దేవతలందరూ కూడా ఎడమవైపే ఉంటారు అలా దాని పద్ధతులు అనేక ఉన్నాయి అయితే వాటిని నేను మీకు తర్వాత తెలియజేస్తాను ముందు అసలు పంచక్రోషయాత్ర విశేషం ఏమిటంటే ఒక్కసారి ఈ శ్లోకాన్ని పరిశీలించండి ఎంత అద్భుతంగా ఉందో పంచక్రోష యాత్ర గురించి కాశీ అంటేనే యాత్ర చాలా విశేషం పంచక్రోశ యాత్ర అంటే కాశీ విశ్వనాథుడి స్వరూపమే ఆ పంచక్రోషాత్మకాయ మహాలింగాయ అని ఒకటి ఉంటుంది అది నేను మీకు చూసి తెలియజేస్తాను పంచక్రోషాత్మకాయ మహాలింగాయ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ నమ ఇది అసలు నిత్యం మనం జపిస్తూ ఉండాలి జాగ్రత్తగా పంచక్రోషాత్మకాయ మహాలింగాయ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమ ఇదనమాట అనమాట నామం ఇది శ్లోకం అంటారు నామం అంటారు అన్నీ కూడా విశేషం ఇక మనకి శ్లోకం చూడండి అన్యక్షేత్రే కృతం పాపం అంటే కాశీ కాకుండా వేరే ఇతరత్రా ఎక్కడ చేసినటువంటి పాపాలన్నీ కూడా పుణ్యక్షేత్రే వినశ్యతి మామూలుగా పుణ్యక్షేత్రాలు శ్రీశైలం తిరుపతి కాళహస్తి మొదలైన పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళితే ఆ పాపాలు పోతాయి ఇక పుణ్యక్షేత్రే కృత పాపం పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి బ్రహ్మచర్య వ్రతం పాటించాలి తర్వాత అనేక నియమనిష్టలతో జాగ్రత్తగా ఉండాలి క్షేత్రవాసం అంత తేలికైంది కాదు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేక విషయాల్లోనూ కూడా ఇక పుణ్యక్షేత్రాలలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో పుణ్యక్షేత్రే కృతం పాపం గంగా తీరే వినశ్యతి గంగా తీరంలో ఆ పాపం తొలుగుతుంది పుణ్యక్షేత్రాలలో చేసినటువంటి పాపం పోతుంది అంటే ఇదేదో మార్గం ఉంది కదా అని క్షేత్రాలలో పాపాలు చేయకూడదు ఏదన్నా పొరపాటున ఏదన్నా తప్పు జరిగితే ఆ పాపం పోగొట్టుకోవాలంటే ఏమిటి మార్గం అని బాధపడకుండా కూర్చోకుండా దానికి మార్గాన్ని మనకు తెలియజేశారు ఋషులు అంతేగాని ఓ ఇంకే ఈ ఈ పాపాన్ని పోగొట్టుకోవచ్చు ఈ విధంగా అని చెప్పి పుణ్యక్షేత్రాలలో తప్పులు చేయకూడదు విహారయాత్రలు కావు పుణ్యక్షేత్రాలు భక్తితో చేయవలసినటువంటి యాత్రలు పుణ్యక్షేత్రే కృతం పాపం గంగా తీరే వినశ్యతి ఇక గంగా తీరే కృతం పాపం గంగా తీరంలో ఏదన్నా పొరపాటున చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది కాశీం ప్రాప్య వినశ్యతి కాశీకి వస్తే ఆ పాపం పోతుంది కాశ్యాంతు పాపం కాశీలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో పొరపాటున చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది వారాణస్యాం వినశ్యతి మీకు ఎన్నో సార్లు నేను తెలియజేస్తూ వస్తున్నాను కాశీ గురించి మొత్తం అంతా కాశీ అంతా ఒకటి కాశీలో వారణసి అంటే అసీ నది నది ఈ రెండు నదుల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో భాగం ఏదైతే ఉందో అది వారణసి కాశీలో వారణసి వారాణసిలో అవిముక్త క్షేత్రం అంటే విశ్వనాథుడి ఆలయ ప్రాంగణం ఏదైతే ఉందో అది అనమాట అందులో అది అవిముక్త క్షేత్రం అంటారు దాన్ని ఇప్పుడు చూడండి యత్కృతం పాపం వారాణస్యాం వినశ్యతి కాశీలో చేసినటువంటి పాపం ఈ వరుణానది అసీ నదికి రావటం చేత తొలగిపోతుంది ఇక వారాణస్యాం కృతం పాపం అవిముక్తే వినశ్యతి చెప్పే కదా వరుణానది అసీ నది మధ్యలో ఉన్నటువంటిది వారాణసి ఆ యొక్క వారణసిలో అవిముక్త క్షేత్రం అంటే ఆ విశ్వనాథుడి ఆలయ సమీపం ఆ యొక్క మొత్తం ప్రాంగణం మొత్తం కూడా అవిముక్తే కృతం పాపం అంతర్గృహే వినశ్యతి ఆ యొక్క విశ్వనాథుడి ఆలయ ప్రాంగణం అదంతా కూడా అవిముక్త క్షేత్రం అందులో అంతర్గృహం అదొక మళ్ళీ అదొకటి ఉంది అది అందులో ఇంకా అది విశేషం ఆ విశ్వనాథుడి సన్నిధి ఏదైతే ఉందో అది అంతర్గృహే వినశ్యతి అంతర్గృహే కృతం పాపం వజ్రలేపో భవిష్యతి ఇక అంతర్గృహంలో చేసినటువంటి పాపం ఇంకా అది వజ్రలేపమై ఉంటుంది ఇంకా దాన్ని ఏ విధంగానూ పోగొట్టుకోలేరు వజ్రలేపఛిదం హ్యేతత్ పంచక్రోష ప్రదక్షిణం అలా వజ్రలేపమై కూర్చున్నటువంటి పాపం ఏదైతే ఉందో అది పంచక్రోష యాత్ర చేయటం ద్వారా ఆ పాపం పోతుందట అంతటి భయంకరమైనటువంటి పాపం కూడా చేయకూడదు జాగ్రత్తగా ఉండాలి మరి అందుకే మనము జాగ్రత్తగా ఒకసారి ఇవన్నీ కూడా చేసేసుకుంటూ ఉండాలి పంచక్రోష ప్రదక్షిణ చేయటం వల్ల పంచక్రోష యాత్ర చేయడం వల్ల ఈ అంతర్గృహలో చేసినటువంటి పాపం పోతుంది తస్మాత్ సర్వప్రయత్నైన కురియాత్ క్షేత్ర ప్రదక్షిణం కాబట్టి ప్రయత్న పూర్వకంగా కనీసం సంవత్సరానికి ఒకసారైనా పంచక్రోశ యాత్ర చేయాలి కాశీలో ఉంటుంది ఐదు రోజుల యాత్ర పంచక్రోశ యాత్ర అయితే ఆటోలో ఒక రోజులో కూడా చేస్తూ ఉంటారు అది సుమారుగా యాభై కిలోమీటర్లో అరవై కిలోమీటర్లో ఉంటుంది అది రోజుకి కొన్ని కిలోమీటర్ల చొప్పున ప్రదక్షిణ చేయాలి తెల్లవారుజామున మూడు గంటల నుండి పదకొండు గంటల వరకు ప్రదక్షిణ చేసి ఒక దగ్గర ఆగిపోతారు ఇంకా ఆగిపోయి అక్కడ భోజనం అంతా కూడా చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని తింటారు అక్కడ ఈ యొక్క మసాలాలు ఇవన్నీ వేసుకోకుండా చాలా సాత్విక ఆహారం వండుకొని విశ్వనాథుడికి నైవేద్యం పెట్టి తింటూ ఈ యొక్క పంచక్రోష యాత్ర ఐదు రోజుల యాత్ర ఉంటుంది అది అలా చాలా జాగ్రత్తగా చేయాలి ఇదంతా ఓపిక ఉన్నప్పుడే కానిచ్చేసుకోవాలి రోజుకి సుమారు ముప్పయో ఇరవయో కిలోమీటర్లో ఉంటుంది నేను అది కూడా నేను మీకు వివరంగా తెలియజేస్తాను ఏదైనా కొంచెం ఇరవై కిలోమీటర్లు నడవాలంటే మరి కొంత ఓపిక ఉన్నప్పుడే చేయటం మంచిది కదా కాబట్టి అలా ప్రయత్నించాలి ఇలా పంచక్రోషయాత్రని చాలా గొప్పది ఇగోండి దీంట్లో అర్థం కూడా తెలియజేశారు మనుష్యుడు మనిషి అన్యక్షేత్రములందు చేసిన పాపములు పుణ్యక్షేత్రములందు నశిస్తాయి పుణ్యక్షేత్రములందు చేసిన పాపములు గంగా తీరంలో నశిస్తాయి గంగా తీరంలో చేసిన పాపాలు కాశీయందు ప్రవేశించిన వెంటనే నశిస్తాయి అంటే గంగా తీరం అంటే కాశీలో మాత్రమే గంగా తీరం అని కాదు గంగా తీరం అంటే ప్రయాగ కూడా గంగా తీరమే హరిద్వారు గంగా తీరమే ఇలా అనేక ప్రాంతాలు ఉన్నాయి గంగా తీరం అక్కడ అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మనిషి ఇవన్నీ కూడా మన యొక్క సమస్త పాప పాపరాశిని ఎలా భస్మం చేస్తాయో అక్కడ ఏదన్నా పాపం చేస్తంటే నదిలో ఉమ్మిచ్చటం ఇలాంటివన్నీ కొన్ని చేస్తూ ఉంటారు జపం చేస్తూ ఉంటాం మేము హాయిగా గంగా తీరంలో వచ్చి ఈతలు కొడుతూ ఉంటారు ధన ధన దూకుతారు వాళ్ళ కాళ్ళ నీళ్ళన్నీ మా మీద పడుతూ ఉంటాయి అసలు గంగమ్మ తల్లి కాళ్ళతో కొట్టవచ్చా అలా ఈతలు కొట్టకూడదు గంగా నదిలో ఇక స్నానం చేసిన తర్వాత ఆ బట్టల్ని విడిచిన బట్టల్ని గంగలో పడేస్తూ ఉంటారు మాకుండేటటువంటి సమస్త దోషాలు పోతాయని కొత్త దోషాలు చుట్టుకుంటాయి అలా ఇవన్నీ కూడా గంగా తీరంలో చేసేటటువంటి పాపాలే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక కాశీయందు చేసిన పాపాలు వారణసి ఎందు నశిస్తాయి వారణసి ఎందు చేసిన పాపాలు అవిముక్తమునందు నశిస్తాయి అవిముక్తమునందు చేసిన పాపాలు అంతర్గృహమునందు నశిస్తాయి అంతర్గృహమునందు చేసిన పాపాలు వజ్రలేపమై వెంటాడతాయి అనగా పాపకర్తను విడిచి వెళ్ళవు అంటే పాపం చేసిన వాళ్ళని అవి విడిచిపెట్టి పోవు పాపాలు ఆ వజ్రలేపము వంటి పాపము పంచక్రోషాత్మక జ్యోతిర్లింగ స్వరూపమైన కాశీ ప్రదక్షిణ యాత్ర వలన మాత్రమే తొలుగుతుంది పంచక్రోష యాత్ర అంత గొప్పది సాక్షాత్తు విశ్వనాథుడి యొక్క స్వరూపం మొత్తం కాశీ మొత్తానికి ప్రదక్షిణ చేయటం అనమాట అది ఎంత విశేషం అద్భుతం అది కావున కాశీవాసులు సర్వవిధముల ప్రయత్నించి పంచక్రోషీ ప్రదక్షిణ యాత్రను అవశ్యమాచరింపవలను తప్పకుండా చేయాలి జీవితంలో సంవత్సరానికి ఒకసారి చేయాలనే చెప్తున్నారు సరే మనం కనీసం జీవితంలో ఒక్కసారైనా చేయాలి పంచక్రోష యాత్ర సరే నడవలేని వాళ్ళకి ఆటోలున్నా ఇబ్బంది లేదు భక్తిగా మనస్సుని ఆ విశ్వనాథుడి మీద కేంద్రీకృతం చేసి లగ్నం చేసి ఆ విశ్వనాథుడికి ప్రదక్షిణ చేయటం అనమాట చెప్పాను మీకు ఎన్నోసార్లు కాశీ మొత్తం విశ్వనాథుడే గర్భాలయంలో ఉన్న విశ్వనాథ లింగము విశ్వనాథ స్వరూపము ఇక మొత్తం కాశీ మొత్తం కూడా విశ్వనాథ స్వరూపమే కాబట్టి అటువంటి విశ్వనాథుడికి ప్రదక్షిణ చేయటం అంటే అది ఎంత విశేషం ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా చేయాలి ఈ విధంగా మనం ఆ పంచక్రోష యాత్ర కూడా చూద్దాం ఒకసారి మీకు వీడియో తీసి పంపించేటందుకు ప్రయత్నిస్తా మాట ఇవ్వను ఎందుకంటే మాట ఇవ్వను ఏది కూడా కాశీలో చాలా జాగ్రత్తగా ఉండాలి నేను కూడా నువ్వు గింజంత పుణ్యకార్యం చేస్తే కొండంత ఫలితం ఎలా వస్తుందో నువ్వు గింజంత పాపకార్యం చేసినా కొండంత ఫలితం వస్తుంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని భక్తితో కాలభైరవ స్వామిని విశ్వనాథుడిని విశాలాక్షి అమ్మవారిని అన్నపూర్ణాదేవిని వాళ్ళ మీద మనస్సుని లగ్నం చేసి జాగ్రత్తగా నేను కాశీలో ఉంటాను కాబట్టి మీకు ఆ వీడియో పంపించేస్తా ఈ వీడియో పంపించేస్తాను అని మాట ఇవ్వరు మీరు శివభక్తులు కాబట్టి ప్రయత్నిస్తాను అది అది విశ్వనాథుడి అనుగ్రహం ఉంటే అది నెరవేరుతుంది పంచక్రోశ యాత్ర సామాన్యమైంది కాదు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ

ఈరోజు కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగానికి కాలభైరవ స్వామికి అన్నపూర్ణాదేవికి విశాలాక్షి అమ్మవారికి పూజలన్నీ కూడా అద్భుతంగా పూర్తయ్యాయి అత్యంత వైభవంగా పూర్తయ్యాయి వీరందరూ కూడా అత్యంత భక్తితో విశ్వనాథ లింగాన్ని ధ్యానిస్తున్నారు సేవిస్తున్నారు మానసికంగా కాబట్టి ఆ యొక్క శక్తే నన్ను ఇక్కడ ఇన్ని పూజలు ఇంత సుదీర్ఘమైనటువంటి దీక్షలను నిర్విఘ్నంగా అయ్యేటట్లు ఆశీర్వదిస్తున్నాయి కాబట్టి ఆ విశ్వనాథుణ్ణి ఇంకా మనం దగ్గరికి వచ్చేసింది కార్తీక మాసం పూర్తి కావటంకి దగ్గర పడింది కాబట్టి కాలభైరవాయనమ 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 అనే నామాన్ని బాగా శ్రద్ధగా జపిద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ శ్రవ తీసుకుంటున్నా జై శ్రీరామ్